Hi friends, welcome to our channel fashion vlog vibes. మా పిల్లలకి ఎంతో ఇష్టమైన చికెన్ వెల్లుల్లి కారం నేను ఎలా చేస్తానో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాయలు, మిరియాలు యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోగానే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ టూ స్పూన్స్ వరకు యాడ్ చేయాలి. ఇది కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి కలిపి పెట్టుకోవాలి. తర్వాత దీనిలో ఫ్రెష్గా కట్ చేసి తురుముకున్న కొత్తిమీర, కొద్దిగా కర్రీ లీవ్స్ని యాడ్ చేసి కలిపి పెట్టుకోవాలి. ఇవి దేనికి అంటే కర్రీ అనేది మరింత స్మెల్ కోసం, మరింత టేస్టీ కోసం ఈ కొత్తిమీర, కరివేపాకుని యాడ్ చేయాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఫ్రెష్గా కడిగి పెట్టేసుకున్న చికెన్ని యాడ్ చేయాలి. ఈ చికెన్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి మనం ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇదంతా పీసెస్కి పట్టేలా కలుపుకొని లిడ్ పెట్టేసుకోవాలి. ఈ లిడ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం పీసెస్కి సరిపడా గల్లులుప్పుని యాడ్ చేయాలి. గల్లులుప్పు నేను ఎంత యాడ్ చేశానంటే కేజీ తీసుకున్నాను కాబట్టి వన్ స్పూన్ వరకు యాడ్ చేశానండి. యాడ్ చేసి లిడ్ పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఇందాక మనం చికెన్ సాల్ట్ యాడ్ చేసి లిడ్ పెట్టినప్పుడు వాటర్ లేదు. ఇప్పుడు లిడ్ తీసిన తర్వాత వాటర్ చూడండి ఎలా ఉందో. మన చికెన్ ప్రాసెస్కి ఓ ఎక్కువ హడావిడి ఏమి ఉండదండి. దానిలో ఉన్న వాటర్ తోటి చికెన్ ఫ్రై అయిపోద్ది, ఆల్మోస్ట్ కుక్ అయిపోద్దండి. చూడండి, మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకుని లిడ్ పెట్టేసుకుందాం. మళ్ళీ లిడ్ టూ మినిట్స్ తర్వాత తీస్తే ఆల్మోస్ట్ వాటర్ కుక్ అయిపోతూ ఉందండి చికెన్ మొత్తం. ఇప్పుడు చూడండి, కంప్లీట్గా వాటర్ అనేది కుక్ అయిపోయి ఉంది. మనం యాడ్ చేసిన ఆయిలే కనపడుతుందండి. ఇప్పుడు కుక్ అయిపోయిన దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్ టు మీడియం ఫ్లేమ్ మీదే చేయాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. చూడండి, మనం తాపుకు ఒకసారి వన్ మినిట్కి వన్ మినిట్కి ఒకసారి medium to high flame, medium sim to medium flame మీదకి అడ్జస్ట్ చేసుకుంటూ కలిపి పెట్టుకో. ఈ ప్రాసెస్ మొత్తం టెన్ మినిట్స్ వరకు పడుతుందండి. మళ్ళీ ఒకసారి లిడ్ తీసి చూద్దామండి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. మరీ ఓవర్గా ఫ్రై చేస్తే ఏంటంటే తినేటప్పుడు పీస్ గట్టిగా అవుతుందండి. మనకేంటంటే కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే కారం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసింది, అంటే ఫ్రై అయిపోయిందని. ఇప్పుడు మనం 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 చెప్పుకుంది ఏంటి అసలు చికెన్ వెల్లుల్లి కారం అంటే దానిలో ఏం యాడ్ చేయాలి? వెల్లుల్లిపాయ కారం యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు చికెన్ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఈ లోపల మనం చికెన్లోకి కావాల్సిన వెల్లుల్లిపాయ కారాన్ని రెడీ చేసుకుందామండి. వెల్లుల్లిపాయ కారానికి కావాల్సిన వెల్లుల్లిపాయలు, కారం, సాల్ట్, కొద్దిగా జీలకర్ర అండి. ఇప్పుడు నేను ఈ రోట్లో దంచుకోకుండా డైరెక్ట్గా మిక్సీ బౌల్లోనే పట్టేశానండి. ఇప్పుడు దీన్ని వీటిలోకి యాడ్ చేద్దాము. యాడ్ చేసిన తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలిపేసుకోవడమేనండి. ఎందుకంటే స్టవ్ ఆన్ చేసుకొని ఉంచుకుంటే కలర్ అనేది రెడ్గా లేకుండా కలర్ అనేది మాడిపోయినట్లుగా అయిపోతుందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఏంటంటే ఆ స్ట్రక్చర్, ఆ కలర్ అనేది అలానే రెడ్గా కనపడుతుందండి. ఇంక అంతేనండి, సింపుల్గా ఎలాంటి మసాలా ఫ్లేవర్స్తో పని లేకుండా జస్ట్ ఎల్లుల్లిపాయ కారం. అంతకుముందు టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసామండి. ఇంతకన్నా మనం ఎలాంటి మసాలాలు యాడ్ చేయలేదు. పిల్లలకి గ్యాస్, యాసిడిటీ ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఏమీ లేకుండా ఉంటాయండి ఇలాంటివి తింటే, ఇంట్లోవి కాబట్టి ఎక్కువ మసాలాలు వేసుకోకుండా ఉంటేనే బెటర్ అండి. ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.